మీకు తెలుసా, మగవాళ్ళని అనుమతించని కొన్ని ఆలయాలు మన భారతదేశంలో ఉన్నాయని? అలాంటి ఆలయాలు కూడా మన దేశంలో ఉన్నాయా అని ఆశ్చర్యంగా ఉంది కదా. కానీ మీరు విన్నది కరెక్టే. మన భారతదేశంలో ఇలాంటి ఆలయాలు అక్కడక్కడ కనిపిస్తాయి. అక్కడ కేవలం ఆడవాళ్లకు మాత్రమే ప్రవేశం ఉంటుంది, మగవాళ్లకు నో ఎంట్రీ. గుడిలోకి మగవాళ్ళు రాకుండా ఉండేందుకు అక్కడ కాపలాదారులు కూడా ఉంటారు. ఇంతకీ ఆలయాలు ఎక్కడున్నాయి, ఏంటి తెలుసుకోవాలని ఉంది కదా. ఆ వివరాలు వివరంగా చెప్తాను, వినేసేయండి. బ్రహ్మదేవునికి ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. అలాంటి ఆలయాల్లో ఒకటి రాజస్థాన్లోని పుష్కర్లో ఉంది. బ్రహ్మదేవుడు మగవాడైనప్పటికీ ఈ ఆలయంలో మగవాళ్లకి ప్రవేశం లేదు. కారణం, బ్రహ్మ యజ్ఞం చేయాలనుకో నిశ్చయించుకున్నప్పుడు సరస్వతీదేవి అతని పక్కనే ఉండదు. బ్రహ్మ గాయత్రి అనే మహిళను పెళ్లి చేసుకుని యజ్ఞాన్ని పూర్తి చేస్తాడు. తీరా తిరిగొచ్చాక సరస్వతి విషయం తెలుసుకుని శపిస్తుంది. ఈ ఆలయంలో పురుషులు ప్రవేశించకూడదని, ఒకవేళ వస్తే వారికి దాంపత్య సమస్యలు వస్తాయని చెప్తుంది. అందుకే మగవాళ్ళు అటు పక్కకు పోరు. మరో ఆలయం దేవి ఆలయం. ఈ గుడి కన్యాకుమారిలో ఉంది. ఇందులో ప్రధాన దేవత దుర్గామాత. దేశంలోని 51 శక్తిపీఠాల్లో ఇదొకటి. అమ్మవారిని భగతీమాతగా పిలుస్తారు. ఈ ఆలయంలో కూడా పురుషులు వెళ్లరు. గుడి చుట్టూ 3 సముద్రాలు, బంగాళాఖాతం, అరేబియా, హిందూ ఉన్నాయి. ఇక మరో ఆలయం అట్టుకల్ దేవాలయం. ఈ దేవాలయం కేరళ రాష్ట్రంలో ఉంది. గుడిలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ప్రతి ఏటా నిర్వహించే ఉత్సవాలు, ఊరేగింపులు కేవలం మహిళలు మాత్రమే వెళ్తారు. ఒక్క మగాడు కూడా అటువైపుకు వెళ్ళడు. వెళితే పాపాలు చుట్టుకుంటాయని వారి నమ్మకం. మాతాలయం బీహార్ రాష్ట్రంలోని ముజాఫూర్ పట్టణంలో ఉంది. ఇక్కడ అమ్మవారికి ఏటా కొన్ని ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ సమయంలో కేవలం ఆడవారిని మాత్రమే గుడిలోనికి అనుమతిస్తారు, మగవారిని అనుమతించరు. ఇక మరో దేవాలయం చక్కులాతుకావు దేవాలయం కేరళ రాష్ట్రంలో ఉంది. ఇందులో దుర్గాదేవి కొలువై ఉంటుంది. ఏటా వారం రోజుల పాటు అమ్మవారికి నారీ పూజ చేస్తారు. అప్పుడు కేవలం మహిళలు మాత్రమే ఆలయంలో ఉండాలి, మగవాళ్ళు ఉండకూడదు. మహిళలు వారం రోజుల పాటు నిష్ఠతో ఉపవాసం ఉండి అమ్మవారిని పూజిస్తారు. ఇలాంటి మరో ఆలయం చెంగనూరు భగవతీ ఆలయం కేరళలో ఉంది. ఆలయం అక్కడ అమ్మవారు ప్రతి నెల ఋతుస్రావాన్ని ఆచరిస్తుంది. శివపార్వతులు కొత్తగా పెళ్లైన సమయంలో చెంగనూరుని సందర్శించారని చెప్పుకుంటారు. ఇక్కడ మరో కథ కూడా ప్రచారంలో ఉంది. అమ్మవారికి గుడ్డ కప్పినప్పుడు అది ఎర్రగా మారుతుందట. అమ్మవారు ఋతుస్రావం ఆచరించారని తెలుసుకుని గుడిని ప్రతి నెల 3 రోజుల పాటు మూసేస్తారు. ఆ సమయంలో కేవలం ఆడవారిని మాత్రమే లోనికి అనుమతిస్తారు. నాలుగో రోజు ఆడవారు రహస్యంగా విగ్రహానికి పవిత్ర జలాలతో శుద్ధి చేస్తారు. ఆ తర్వాత మగ పూజారులు వచ్చి అభిషేకం నిర్వహిస్తారు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఇలాంటి అబ్బురపరిచే మరికొన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.